They are very good at some work, but they are still failing. అంటే వాళ్ళకి అర్థం కావట్లేదు ఏంటి, నేను ఒక పని చేస్తున్నాను, నేను అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నాను, కానీ ఎందుకు అచీవ్ అవ్వలేకపోతున్నాను అనుకుంటున్నారు చాలామంది. మీరు కూడా చాలా అనుకునే ఉంటారు, అవునా కదా బ్రదర్స్? మీరు ఒక పని చేస్తున్నారు, మీరు గమనించండి, మీరు అబ్జర్వ్ చేయండి. If you observe clearly, if you do some work, you know the work very well, you know very well, మీకు అది బాగా తెలుసు ఎలా చేయాలో, కానీ ఫెయిల్ అవుతున్నారు. ఎందుకో తెలుసా మీకు? మనం we are thinking, we are focusing on it, but we are not focusing on it. But there is a step for it. దానికి ఒక మార్గం ఉంది, అదే మనం పరిశుద్ధిగా జీవిస్తే. ఎందుకో చెప్పమంటారా? If we lead a spiritual life, we only focus on God and on work. అంతేనా? ఇప్పుడు మీకు ఆన్సర్ దొరికే ఉంటుంది. మనం కూడా we can also be like rich tycoons if you lead a spiritual life. Maybe ఇంకోటి, if God gave you success, you might fall down in God in spiritual life. ఏమో నీ వ్యక్తిత్వం చాలా వీక్ ఏమో, అందుకే గాడ్ నిన్ను పరీక్షిస్తున్నాడేమో, అవునా కదా? ఒకవేళ నేను ఇప్పటికిప్పుడు రిచ్ చేస్తే నువ్వు దేవుడి దగ్గరికి వస్తావా, లేకపోతే దేవుడి చర్చికి వస్తావా, ప్రార్థన చేస్తావా? ఏ నేను రిచ్ అయిపోయా నాకేం పట్టింది అంటావు, అవునా? Simple. So that's why God will test you. Only God will give you enough of your worth. నువ్వెంత తగినవాడో అంతే ఇస్తాడు దేవుడు నీకు, అవునా? సో మనం if we lead a spiritual life, then we can achieve anything, because we'll only focus on our goals and Christ.